నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నా డే స్టార్ట్ అయింది. నిన్న రాత్రి అన్నీ నానబెట్టేశాను అనమాట ఇడ్లీకి దోశకి. నేను ఇడ్లీ పిండి దోశ పిండి ఒకేసారి నానబెట్టేసి ఒకేసారి పిండి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో 1 వీక్ వరకు బ్రేక్ఫాస్ట్ గురించి ఆలోచించకుండా మార్చి మార్చి చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఏదైతే రాత్రి బియ్యం నానబెట్టానో దోశ పిండి కోసం అనేసి ఆ వాటర్ అనమాట, ఫర్మెంటెడ్ వాటర్ అది. ఈ రైస్ వాటర్ ప్లాంట్స్కి చాలా హెల్ప్ అవుతుంది, fertilizer లాగా పనిచేస్తుంది. నేను ఎప్పుడు ఈ రైస్ వాటర్ ఇచ్చినా వితిన్ 2 వీక్స్ లోపల కొత్త లీవ్స్ వస్తూనే ఉంటాయి. ప్లాంట్ చాలా హెల్తీగా కనిపిస్తుంది. కానీ ఈ రైస్ వాటర్ ఫర్మెంట్ అయ్యాక ఇస్తే అసలు ప్లాంట్ చాలా అందంగా వికసిస్తూ ఉంటుందన్నమాట. నేనైతే ఈ వాటర్ ఫర్మెంట్ అయ్యాకే ఇచ్చానండి. నేను రైస్ వాటర్ ఎలా ఫర్మెంట్ చేస్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ 1 kg rice తీసుకున్నానంటే దాన్ని శుభ్రంగా వాష్ చేసి 3 లీటర్స్ వాటర్ యాడ్ చేసి ఓవర్ నైట్ సోక్ అవ్వడానికి వదిలేస్తాను. ప్రొద్దున్నే ఆ వాటర్ని ఒక బకెట్లోకి తీసేసుకొని మరొకసారి రైస్ని వాష్ చేసి ఆ వాటర్ని కూడా బకెట్లో కలెక్ట్ చేసుకుంటాను. రైస్ని అయితే వాడేసుకోవటం జరుగుతుంది కదా. సో ఆ బకెట్లో కలెక్ట్ చేసిన వాటర్ని నేను బ్యాక్ యార్డ్లో ఒక 1 or 2 days extra వదిలేస్తాను అనమాట. మీరు మూత పెడితే కాస్త స్మెల్లీగా తయారవుతుంది. మీరు మూత తీసేస్తే కనుక అంత స్మెల్ కూడా రాదు. లేదంటే ఏదైనా చిల్లుల మూత పైన పెట్టేసేయండి. సో అది ఫర్మెంట్ అయిన తర్వాత మీరు ప్లాంట్స్కి ఇస్తే చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకొకటి వాటర్ కొంచెం పెస్ట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మీకు వాటర్ ఫర్మెంట్ అయిందని ఎలా తెలుస్తుందంటే పొద్దున మీరు బబుల్స్ చూస్తారనమాట. ఇది ప్లాంట్స్కే కాదండోయ్, ఇది మన హెల్త్ కూడా చాలా పనికొస్తుందన్నమాట. దీంట్లో ప్రోబయాటిక్స్ ఉంటాయి. దీంట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పాలేరు వాళ్ళ వైఫ్ ఉండేవారు. వాళ్ళు లక్ష్మీ చారు అని ఇలా తయారు చేసుకొచ్చేవారు అనమాట. అది కాస్త స్మెల్లీగా ఉండేది కానీ టేస్ట్ చాలా బాగుండేది. ఆవిడ మంచిది ఒంటికి మంచిది అని అలా తీసుకొచ్చేవారు అనమాట. మేము కూడా చిన్నప్పుడు టేస్ట్ చేసాం, బాగుండేది. కానీ ఆ స్మెల్ కొంచెం తట్టుకోవడం కష్టంగా అనిపిస్తుంది అనమాట. సో ఇది ప్లాంట్స్కి ఎంత మంచిదో మనకు కూడా అంతే మంచిది. చాలా చాలా గుణాలు ఉన్నాయండి. ప్లాంట్స్కి ఉపయోగపడతాయి, మనుషులకు కూడా ఉపయోగపడతాయి. కానీ మనుషులు ఎలా తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను.
Are you hungry? చిట్టి తల్లి ఆకలిస్తుందా?
Yes, actually, yes, I'm very
ఇటు సైడ్కి రా, అది రికార్డ్ అవుతుంది.
Where?
వెనకుంది ఇది.
Oh.
ఇట్లా వెనక్కి రా.
Hey guys, welcome back to my YouTube channel. Today I am not going to be making whatever this is. Today I'm going to show you guys how to make ice cream at home, okay? So,
కాదు తల్లి, అంత ఐస్ క్రీమ్ ఉంది కదా, మళ్ళీ ఐస్ క్రీమ్ చేసుకుంటావా?
Can we
చూద్దాం, will think about it. ఏం కావాలి చెప్పు, ఏం లిస్ట్ కావాలి?
Can we go Target?
Yeah, will ఏం కావాలి?
No, no, I want to go to
డ్రింకా? already ఉన్నాయి కదా తల్లి, ఇప్పుడు school holidays కూడా స్టార్ట్ అయినాయి కదా.
I don't No, Amma, but we also need to take off the tag for jeans.
Yeah, అది చేద్దాము.
And I want to go get that drink.
సైడ్కి రా.
I want to go to Target. Amma, can I eat blueberries?
Yeah, తీ బయటకు తీ అన్ని. జ్యూస్ చేస్తావా?
No.
Please.
No. Just kidding. Maybe. There's no bowl.
Juice చేస్తావా? ఉంది దాంట్లో ఉన్నట్టు. ఓపెన్ చేయాలి. యా, బాల్స్ అక్కడ ఉంటాయి, కింద ఉంటాయి చూడు.
ఈరోజు ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కి రాగి జావా అంటే అందరూ ఓకే అన్నారు, ఒక్క మా బాబు తప్పితే. సో మాకు రాగి జావలో బటర్ మిల్క్ యాడ్ చేసుకుని చక్కగా తాగేస్తే కడుపు మధ్యాహ్నం వరకు నిండుగా ఉంటుంది. అప్పుడప్పుడు స్నాక్లో కూడా తాగేస్తూ ఉంటాము. మా బాబుకి అదే రాగి జావని పేరు మార్చి రాగి సూప్ అని చెప్పి దానిపైన ఒక 4 కూరగాయ ముక్కలు చల్లి ఇచ్చేస్తే తాగేస్తాడనమాట. మా పాప కంటే బాబు మాత్రము చాలా పేచీదారు ఫుడ్ విషయంలో. ఆనియన్స్ వండొద్దు, ఆ పప్పులు రావద్దు, ఇవి రావద్దని చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాడికి. సో ఆ వంటలే పేర్లు మార్చి మార్చి దాంట్లో వేసినవన్నీ ఏరి ఏరి పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనిషికి ఒకటి చేయాలి అంటే ప్రొద్దున్నే అంత టైం అస్సలు ఉండదండి. కొన్నిసార్లు బ్రతిమలాడి తినిపిస్తూ ఉంటాను. నేను ఏ రోజైతే తినిపిస్తానో వాడికి డౌట్ వస్తుంది, ఇందులో ఏదో వాడికి నచ్చంది వేశానని. సో ఇలాంటివన్నీ మా ఇంట్లో నడుస్తూనే ఉంటాయి. దాంతోపాటు అమెరికాలో ప్రతి రాష్ట్రంలో ఎండాకాలము ఒకటే సమయంలో ఉండదు. టెక్సాస్లో మాత్రం జూన్ మధ్యలో నుండి ఎండాకాలం స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఎండాకాలానికి ముందర ఉబ్బ విపరీతంగా, లేకపోతే గాలులు, వర్షాలు ఇలాంటివన్నీ ఉంటాయి. టెక్సాస్లో పీక్ సమ్మర్ అంటే జూన్ మధ్యలో నుండి స్టార్ట్ అవుతుంది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మధ్యలో వరకు చాలా విపరీతంగా ఎండలు ఉంటాయి. ఇక సెప్టెంబర్ లాస్ట్ వీక్ నుంచి వాతావరణం చల్లబడటం స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట.
ఈ ఏడాది ఎండాకాలం చాలా హాట్ గురు అని ప్రిడిక్ట్ చేస్తున్నారు. సో చూడాలి ఎండలైతే ఎలా మనల్ని హాట్ హాట్గా చేస్తాయో. సో పనంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న షాపింగ్కి అయితే వచ్చాను. నా షాపింగ్ పని అయిపోయిన తర్వాత పక్కనే ఒక గ్రాసరీ స్టోర్ ఉంది, అది కూడా పటేల్ బ్రదర్స్. ఇది అర్వింగ్లో ఉందండి. ఇది ఇండియన్ గ్రాసరీ స్టోర్ అనమాట. ఇప్పుడు సమ్మర్ అవ్వడం చేత ఇండియన్ వెరైటీ Mangos కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఈచ్ డబ్బా వచ్చేసి బంగినపల్లి $30 ఉంది. కేసరి Mangos వచ్చేసి $15 ఉంది. సో ఇవే mango boxes different different grocery స్టోర్స్లలో కూడా అమ్ముతూ ఉన్నారు డాలస్లో. కానీ ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క ప్రైజ్ ఉంది. మ్యాంగో బాక్స్లో Mangos కౌంట్ని బట్టి ప్రైస్ పెడుతున్నారా, మ్యాంగో సైజుని బట్టి ప్రైస్ పెడుతున్నారా నాకు అర్థం అవ్వలేదండి. ఎన్ని గ్రాసరీ స్టోర్స్ ఉన్నాయో డాలస్లో, ప్రతి గ్రాసరీ స్టోర్లో మ్యాంగో బాక్సుల పైన డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఒక స్టోర్లో అయితే $55 దాకా నేను చూసాను. నాకు ఆ ప్రైజెస్ అస్సలు అర్థం కాలేదండి. కానీ అర్వింగ్లో ఏదైతే పటేల్ బ్రదర్ గ్రాసరీ స్టోర్ ఉందో అక్కడ చాలా రీజనబుల్, పర్లేదు చాలా అని చెప్పను, రీజనబుల్ ప్రైస్కి అయితే బంగినపల్లి అండ్ కేసరి Mangos నేను 2 డబ్బాలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. నేను ఏ గ్రాసరీ స్టోర్ని ప్రమోట్ చేయట్లేదండి. నాకు కాస్త ప్రైస్ రీజనబుల్ అనిపించింది. సో మీకు కూడా ఏమైనా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ గ్రాసరీ స్టోర్స్లో కూరగాయలన్నీ కూడా వీక్ డేస్ కంటే వీకెండ్స్ చాలా ఫ్రెష్గా మంచి ప్రైజెస్లో దొరుకుతూ ఉంటాయి. ఫ్రైడే టు సండే వరకు కూరగాయల పైన మంచి సేల్ నడుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ అవ్వడం చేత రకరకాల ఆకుకూరలు, కూరగాయలు అన్నీ దొరుకుతూ ఉంటాయి. సో ఏవైతే మంచి ప్రైజెస్లో వస్తాయో అవన్నీ తెచ్చేసుకుంటూ ఉంటామన్నమాట. సమ్మర్లో మాత్రం ఇవే కూరగాయలు కరువు కాటకాలు లాగా ఉంటాయి. ప్రతిదీ కూడా చాలా ఎక్కువ ప్రైస్లో అమ్మేస్తూ ఉంటారనమాట. అంత ఫ్రెష్గా కూడా పెద్ద గొప్పగా దొరకనే దొరకవు. ఇప్పుడు సీజన్ కాబట్టి అన్ని కూరగాయలు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. డాలస్లో ఉండే వారికి ఎక్కడ ఏ సేల్ నడుస్తుందో, ఎక్కడ ఏ డీల్స్ ఎలా ఉన్నాయో ప్రతి ఒక్క మహిళకి ఇవన్నీ ఈజీగా తెలిసిపోతూ ఉంటాయి. సోషల్ మీడియా ప్రభావం అయితే ఉంది కాబట్టి. సో నేను కూడా నాకు కావాల్సిన సామాన్లు నెలకి 1-2 సార్లు షాపింగ్ చేయడం అయితే జరుగుతుంది. తక్కువగా దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చేసుకొని వాటిని చక్కగా వండేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. సో నా షాపింగ్ అయితే అలా ముగిసిపోయింది. ముఖ్యంగా మామిడికాయలు అయితే మంచిగా దొరికాయి. అవి టేస్ట్ ఎలా ఉంటాయో అవి మాత్రం తెలియదండి. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రమోట్ చేయట్లేదు, నాకు రీజనబుల్ అనిపించాయి. సో మామిడి పళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరికి మామిడి పళ్ళు అంటే ఇష్టము. అందులో ఇండియాలో సమ్మర్ కాబట్టి ఆ మామిడి పళ్ళు ఇప్పుడు మాకు ఇక్కడ ఇంకా సమ్మర్ కూడా రాలేదు, ఇక్కడ దొరికిపోతూ ఉన్నాయి. సో అందుకే మీతో షేర్ చేసుకున్నాను. దాంతోపాటు ఆఫ్టర్ షాపింగ్ మా పాపకి డాన్స్ క్లాస్ ఉందన్నమాట.
మా పాప కూచిపూడి నేర్చుకోబట్టి క్లోజ్ టు థర్డ్ ఇయర్ అండి. సో తనైతే డాన్స్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా తన ఏజ్ పిల్లలు ఉంటారు కాబట్టి సరదాగా మాట్లాడుకుంటూ అలా పిల్లలు నేర్చేసుకుంటూ ఉంటారు. అందులో ఆడపిల్లలు కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి ఎలాంటి డాన్సెస్ చేసినా, ఏ డాన్స్ చేసినా చాలా చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటారండి. సో ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.